పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలంతా బహుజన సమాజ్ పార్టీకి పట్టం కట్టాలని ఆ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేశారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BSP జిల్లా అధ్యక్షులు ఇరికిల్ల రాజ నర్సయ్య, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి కాదాసి రవీందర్ మాట్లాడుతూ 30 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన బహుజన సమాజ్ పార్టీ బహుజనుల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తూ వస్తుందని తెలిపారు. రాజకీయ, ఆర్థిక అసమానతలను తొలగించినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని సూచించారు. గత ప్రభుత్వం ఒక వర్గానికి ప్రాధాన్యమిస్తే ప్రస్తుత ప్రభుత్వం మరో వర్గానికి ప్రాధాన్యమిస్తుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో బహుజనులంతా ఏకమై పార్లమెంటు ఎన్నికల్లో నీలిరంగు జెండాను ఎగురవేసేలా సహకరించాలని కోరారు. కాగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి అనేక మంది నాయకులు బీఎస్పీలోకి వచ్చారు, వెళ్లారు. కానీ ఆశయ సాధనలో పార్టీ ఏనాడు విరామం ఎరగకుండా ముందుకు సాగుతుందని చెప్పుకొచ్చారు.
30 సంవత్సరాలు పైబడి అయింది. ఈ పార్టీ బహుజనుల బిడ్డల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీ. బహుజనుల బిడ్డలకు రాజకీయ, ఆర్థిక సమానత్వం లేక ఇబ్బంది పడుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా కోల్బేడ్ ప్రాంతంలో ఇక్కడ బహుజన సోదరులు ఎక్కువ ఉన్నారు. ఈ బహుజన సోదరులు తలుచుకుంటే ఖచ్చితంగా ఇక్కడ బహుజన రాజ్యం, బహుజన నాయకుడు గెలుస్తాడనేది ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే మిత్రులారా, మనం అన్ని పార్టీలను చూసే ఉన్నాం. గత ప్రభుత్వాన్ని చూసాం, ప్రస్తుత ప్రభుత్వాన్ని చూస్తున్నాం. గత ప్రభుత్వము ఒక వర్గానికి ప్రాధాన్యత ఇస్తే ఈ ప్రభుత్వము ఇంకో వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నది. మిత్రులారా, మీరు అందరూ గ్రహించండి. మహిళా సోదరుమణులు, విద్యావంతులు, విజ్ఞానవంతులు, అనేక రకాలైనటువంటి వాళ్ళు ఎంత స్ట్రగుల్ పడుతున్నారో మనకు తెలుసుకుంటున్నాం. ఎందుకు అంటే నిరుద్యోగ సమస్యతోటి, అనేక కారణాలతోటి, చాలామంది ఆర్థిక ఇబ్బందులతోటి, రాజకీయ చైతన్యం లేక అనేక రకాలుగా ఇబ్బందులకు గురై మానసిక బాధలకు భరిస్తూ తన యొక్క జీవితాలని మధ్యలోనే త్యాగం చేస్తున్నటువంటి సంఘటనలు చూస్తున్నాం మిత్రులారా. మరి ఏ ప్రజలైతే ఎవరైతే రాజకీయ అధికారానికి రారో ఆ యొక్క జాతి నశించిపోతుంది అన్నటువంటి యొక్క అంబేద్కర్ అన్నటువంటి మాటల్ని మనం తప్పకుండా పాటించాలి. మిత్రులారా, ఈరోజు దేశంలో ఎవరి చేతుల్లో ఉందంటే ఆర్థిక విషయంలో కానీ అధికార విషయంలో మాత్రమే ఈరోజు చేతుల్లో ఉన్నది. అంటే ఆర్థికంగా ఎదిగిన వారి చేతుల్లో లేదా రాజకీయ అధికారంలో ఉన్నటువంటి చేతుల్లోనే ఉన్నది మిత్రులారా. దీన్ని గ్రహించి కోల్బెల్ట్ ప్రాంతమైనటువంటి యొక్క మన గోదావరిఖని ప్రాంతమే కానీ, మంచిర్యాల ప్రాంతమే కానీ, తర్వాత ఇంకా కరీంనగర్ ప్రాంతమే కానీ, ఈ ఉద్యమాలకు పుట్టినటువంటి ఈ యొక్క ప్రాంతము మరి మీరు రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఆలోచించేటువంటి యొక్క గుణగణాలు కలిగినటువంటి ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నారు మిత్రులారా. మేము ఒకటే కోరుతున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వత్తాసు పలికే పార్టీ కాదు.
మీ అందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో ఉన్నటువంటి మరి ప్రవీణ్ సార్ గారు మాకు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి అనివార్య కారణాల ఆయన పర్సనల్ ఉద్దేశమో ఏంటో తెలియదు, మరి ఆయన మా బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేయడం సందర్భంగా, అదే రకంగా మరి నూతనంగా మంద ప్రభాకర్ గారు ఇంతకుముందు ఆయన చీఫ్ కోఆర్డినేటర్గా ఉండే, మరి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికవడం సందర్భంగా మరి ఈరోజు నూతన కమిటీని మీ ముందు ప్రకటిస్తూ ఈరోజు మరి చెప్తా ఉన్నాం ఏంటంటే, ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ జెండా ఎగరవేస్తుందనేది మేము చెప్తా ఉన్నాం. అదే రకంగా మరి గతంలో ఎన్నో పార్టీలను చూసినటువంటి ఈ పార్లమెంటులో దాదాపుగా ఈసారి మరి తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ మరి నీలి జెండా ఎగరవేయడానికి మరి ప్రజలంతా సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి ఈరోజు మీకు తెలుస్తూ చాలా వరకు ఏదైతే ఉందో మరి బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు న్యాయం జరగడం లేదు. దాని ఉద్దేశంగానే ఈసారి తప్పకుండా మరి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిని నిలబెడతా ఉన్నాం. తప్పకుండా మరి ప్రజలందరూ ఏకగ్రీవంగా మరి నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారనేది మీకు మనవి చేస్తూ, మరి తప్పకుండా మరి రాబోయే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నీలి జెండా ఎగరవేయడానికి మరి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలందరూ మరి కంకణబద్దులై మరి క్రమశిక్షణగా పనిచేస్తారని చేయాలని కోరుతూ, మరి అదే రకంగా ఏదైతే గతంలో ఉన్నటువంటి మరి ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా పార్టీ అభ్యర్థి కూడా నిలబడడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశంలో BSP నాయకులు అనిత, మహంకాళి మహేష్, ఇరికిల కనకయ్య, లింగయ్య, మల్లేష్, శారద, లచ్చయ్య, భూమేష్, శ్రీధర్, రవీందర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.